హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నీవు సినిమా లవర్ అయినా, మైథాలజీ ఫ్యాన్ అయినా, లేదా జస్ట్ ఒక ఎంటర్టైనింగ్ స్టోరీ కోసం వెయిట్ చేస్తున్న వాడివైనా ఈ వీడియో నీకు పర్ఫెక్ట్. ఈరోజు మనం మాట్లాడబోయేది ఒక ఎపిక్ సినిమా గురించి, అదే కన్నప్ప. ఈ సినిమా రిలీజ్ గురించి, దాని story, star cast, trailer reactions మరియు ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. సో సీట్ బెల్ట్ పెట్టుకోండి, ఈ జర్నీ స్టార్ట్ అవుద్ది. ముందుగా కన్నప్ప సినిమా గురించి ఒక చిన్న ఓవర్వ్యూ. ఈ సినిమా ఒక తెలుగు మైథలాజికల్ డ్రామా. ఇది శివ భక్తుడైన కన్నప్ప గురించి చెప్పే కథ. ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై ఏడవ తేదీన రిలీజ్ అయింది. ఈ సినిమా తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళం, ఇంగ్లీష్ లాంటి భాషల్లో కూడా రిలీజ్ అయింది. ఇది ఒక పాన్-ఇండియా ప్రాజెక్ట్, అంటే దేశవ్యాప్తంగా అందరూ ఈ సినిమాని ఎంజాయ్ చేయొచ్చు. ఈ సినిమా డైరెక్టర్ ఎవరంటే ముఖేష్ కుమార్ సింగ్. ఈయన గతంలో స్టార్ ప్లస్లో వచ్చిన మహాభారత్ సీరియల్కి డైరెక్టర్గా పనిచేశారు. ఆ అనుభవంతో ఈ సినిమాని చాలా గ్రాండ్గా తీర్చిదిద్దారు. ప్రొడ్యూసర్ ఎవరంటే మోహన్ బాబు గారు. ఈ సినిమాని ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ మరియు ఏవిఏ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్స్ పై నిర్మించారు. ఈ సినిమా కథని విష్ణు మంచు రాశారు. అంతేకాదు, ఈయనే ఈ సినిమాలో టైటిల్ రోల్లో కూడా నటించారు. కన్నప్ప కథ ఏంటంటే, ఇది ఒక శివ భక్తుడైన కన్నప్ప గురించి. అతను మొదట్లో ఒక ఆస్తికుడు కాదు, ఒక హంటర్. కాని కొన్ని సంఘటనల వల్ల అతను శివుడి పై భక్తి పెంచుకుంటాడు. ఆ భక్తి అతన్ని ఎంతగా మార్చింది అంటే తన కళ్లను కూడా శివుడికి సమర్పించే స్థాయికి చేరుకుంటాడు. ఈ కథ రెండవ శతాబ్దంలో సెట్ చేయబడింది. అంటే ఇది ఒక పీరియాడిక్ డ్రామా కూడా. ఈ సినిమాలో భక్తి, త్యాగం, ధైర్యం లాంటి ఎమోషన్స్ చాలా బాగా చూపించారు. ఇప్పుడు ఈ సినిమా స్టార్ కాస్ట్ గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమాలో విష్ణు మంచు హీరోగా నటించారు. ఇంకా ఎవరెవరు ఉన్నారంటే మోహన్ బాబు, ఆర్ శరత్ కుమార్, బ్రహ్మానందం, బ్రహ్మాజీ, ముఖేష్ రిషి, రఘుబాబు, ప్రీతి ముకుందన్, మధు లాంటి స్టార్స్ సపోర్టింగ్ రోల్స్లో కనిపిస్తారు. కానీ ఈ సినిమాకి అసలు హైలైట్ ఏంటంటే క్యామియో రోల్స్. మోహన్ లాల్, ప్రభాస్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ లాంటి సూపర్ స్టార్స్ కూడా ఈ సినిమాలో కీలకమైన రోల్స్లో కనిపిస్తారు. ప్రభాస్ రుద్ర పాత్రలో, అక్షయ్ కుమార్ శివుడి పాత్రలో, కాజల్ అగర్వాల్ పార్వతి పాత్రలో నటించారు. ఈ కాస్టింగ్ వినగానే గూస్బంప్స్ వస్తాయి కదూ. ఈ సినిమా షూటింగ్ ఎక్కడ జరిగిందంటే న్యూజిలాండ్లో. అవును, ఈ సినిమా విజువల్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి. న్యూజిలాండ్లోని అందమైన లొకేషన్స్, వాటిని కెమెరాలో బంధించిన సినిమాటోగ్రాఫర్ షెల్డన్ చో. ఈ సినిమాకి మ్యూజిక్ ఇచ్చినవాడు స్టీఫెన్ దేవస్సి. ఈయన ఒరిజినల్ స్కోర్ మరియు సాంగ్స్ కంపోజ్ చేశారు. ముఖ్యంగా శివ శివ శంకర అనే సాంగ్ ఇప్పటికే చాలా పాపులర్ అయింది. ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ గురించి కొంచెం డీప్గా మాట్లాడుకుందాం. కన్నప్ప మొదట రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన రిలీజ్ కావాల్సి ఉంది. కానీ విఎఫ్ఎక్స్ ఎన్హాన్స్మెంట్ మరియు పోస్ట్ ప్రొడక్షన్ ఇష్యూస్ వల్ల రిలీజ్ డేట్ని జూన్ ఇరవై ఏడవ తేదీకి పోస్ట్పోన్ చేశారు. ఈ డిలే అభిమానులకు కొంచెం డిసప్పాయింట్మెంట్ ఇచ్చినా మేకర్స్ ఈ సినిమాని పర్ఫెక్ట్గా తీర్చిదిద్దడానికి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ సినిమా టీజర్ గురించి మాట్లాడితే, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఈ సినిమా టీజర్ని ఆవిష్కరించారు. అక్కడ అది చాలా మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. ఆ తర్వాత యూట్యూబ్లో రిలీజ్ చేసిన టీజర్కి ఏకంగా ఒక కోటి డెబ్బై లక్షలకి పైగా వ్యూస్ వచ్చాయి. ట్రైలర్ కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పద్నాలుగవ తేదీన రిలీజ్ అయింది. ఈ ట్రైలర్లో విష్ణు మంచు ఎంట్రీ సీన్, ప్రభాస్ రుద్రపాత్ర, అక్షయ్ కుమార్ శివుడి పాత్ర చూస్తే థియేటర్స్లో ఈ సినిమా ఎంత గ్రాండ్గా ఉంటుందో అర్థమవుతుంది. ఇక ఈ సినిమా ప్రమోషన్స్ గురించి మాట్లాడితే, విష్ణు మంచు ఈ సినిమా కోసం చాలా ఎఫర్ట్ పెట్టారు. ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారిని కలిసి సినిమా పోస్టర్ని ఆవిష్కరించారు. ఆ సమయంలో యోగి గారు సినిమా టీంకి బెస్ట్ విషెస్ చెప్పారు. ఇంకా విష్ణు మంచు ఉత్తర భారతం నుంచి దక్షిణ భారతం వరకు డల్లాస్లో కూడా ప్రమోషన్స్ చేశారు. ఈ సినిమా కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టికెట్ ధరలను కూడా యాభై రూపాయలు పెంచేందుకు అనుమతి ఇచ్చింది. ఇప్పుడు బాక్స్ ఆఫీస్ టాక్ గురించి మాట్లాడుకుందాం. కన్నప్ప సినిమా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అడ్వాన్స్ బుకింగ్స్లో ఇరవై ఏడు వేలకి పైగా టికెట్స్ అమ్ముడయ్యాయి. యూఎస్లో కూడా బుకింగ్స్ స్టార్ట్ అయ్యాయి, కానీ అక్కడ కొంచెం స్లోగా ఉన్నాయి. అయినా ఈ సినిమా డివోషనల్ థీమ్ వల్ల చాలా మంది ఆడియన్స్ ని ఆకర్షిస్తోంది. రివ్యూస్ చూస్తే సినిమా సెకండ్ హాఫ్, ముఖ్యంగా చివరి పదిహేను నుంచి ఇరవై నిమిషాలు చాలా ఎమోషనల్గా ఉంటాయని అంటున్నారు. ప్రభాస్ ఎంట్రీ సీన్, అతని స్క్రీన్ ప్రెజెన్స్ ని ఫ్యాన్స్ ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారని రివ్యూస్ చెబుతున్నాయి. ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఈ సినిమా థియేటర్స్లో పది వారాల పాటు రన్ అయిన తర్వాతే ఓటీటీలో రిలీజ్ అవుతుంది. విష్ణు మంచు ఈ విషయాన్ని క్లియర్గా చెప్పారు. ఈ సినిమాని థియేటర్స్లో చూడటం ఒక గ్రాండ్ ఎక్స్పీరియన్స్ అవుతుందని ఆయన చెప్పారు. సో ఈ సినిమాని థియేటర్స్లోనే చూడమని నా సజెషన్. ఇప్పుడు కొన్ని ఫ్యాన్ రియాక్షన్స్ గురించి మాట్లాడుకుందాం. ఎక్స్లో ఒక ఫ్యాన్ విష్ణు మంచు ఎంట్రీ సీన్ గురించి పోస్ట్ చేశారు. అతను గుర్రంపై వచ్చే సీన్ చూస్తే థియేటర్లో కేకలు, సీటీలు గ్యారంటీ అని రాశారు. ఇంకొక ఫ్యాన్ సినిమా సెకండ్ హాఫ్లోని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ని ప్రశంసించారు. మోహన్ లాల్ గారు ట్వీట్ చేస్తూ ఈ సినిమా ఒక డివైన్ సాగాని, దీన్ని థియేటర్స్లో చూడాలని చెప్పారు. ఈ సినిమా గురించి ఒక స్పెషల్ థింగ్ ఏంటంటే, ఇది దాదాపు ఒక దశాబ్దం పాటు ప్లానింగ్లో ఉంది. రెండు వేల పదమూడవ సంవత్సరంలో ఈ ప్రాజెక్ట్ గురించి మొదటిసారి టాక్ వచ్చింది. అప్పట్లో తనికెళ్ల భరణి ఈ కథని డెవలప్ చేస్తున్నారని చెప్పారు. ఆ తర్వాత విష్ణు మంచు ఈ ప్రాజెక్ట్ని తీసుకుని దాన్ని ఒక పానిండియా లెవెల్కి తీసుకెళ్లారు. ఈ సినిమా కోసం పరచూరి గోపాలకృష్ణ, తోట ప్రసాద్, సాయి మాధవ్ బుర్రా లాంటి రైటర్స్ కూడా స్టోరీ డెవలప్మెంట్లో హెల్ప్ చేశారు. ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఈ సినిమాలో డైలాగ్స్ చాలా సింపుల్గా కాంటెంపరరీ ఆడియన్స్కి అర్థమయ్యేలా రాశారు. సాధారణంగా మైథలాజికల్ సినిమాల్లో చాస్ట్ తెలుగు డైలాగ్స్ ఉంటాయి, కానీ ఈ సినిమాలో మాత్రం అందరికీ అర్థమయ్యేలా రాసిన డైలాగ్స్ ఒక స్పెషల్ అట్రాక్షన్. ఇప్పుడు మీకు ఒక స్మాల్ సర్ప్రైజ్. ఈ సినిమా గురించి మీరు థియేటర్లో చూసిన తర్వాత ఏమనుకున్నారో కామెంట్స్లో చెప్పండి. మీకు ఏ సీన్ బాగా నచ్చింది? ప్రభాస్ రుద్ర రోల్ ఎలా ఉంది? అక్షయ్ కుమార్ శివుడిగా ఎలా కనిపించారు?
ఇలా మీ రియాక్షన్స్ని మాతో షేర్ చేయండి. ఇంకా మీ సిటీలో ఈ సినిమా ఎలా రన్ అవుతోందో కూడా చెప్పండి. సో ఫ్రెండ్స్, ఇది కన్నప్ప సినిమా రిలీజ్ గురించి ఫుల్ డీటెయిల్స్. ఈ సినిమా ఒక డివోషనల్ జర్నీ, ఒక ఎపిక్ ఎక్స్పీరియన్స్. థియేటర్స్లో ఈ సినిమాని చూసి ఈ అద్భుతమైన కథని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీకు మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి. కామెంట్స్లో మీ ఒపీనియన్స్ షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఒక కొత్త వీడియోతో. జై శ్రీరామ్, హర హర మహాదేవ్.